నెంబర్ 2, ఆయన ఏదో కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పాడంటే సిబిఐ ఎంక్వైరీకి పోని. ఆయనకి నేను మంత్రి కానీ మసాలా లేదు, ఆయనకి సబ్జెక్ట్ తెలీదు, ఆయన ఎవరు పిహెచ్డి ఇచ్చారో అసలు అర్థం కాదు. ఎలిమెంటరీ స్కూల్ పిల్లకాయల మేలు నీకంటే. సిబిఐకి 3 రకాలు. కేంద్ర సంబంధించిన డిపార్ట్మెంట్స్ అయితే కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ చేయొచ్చు. 2, జ్యుడిషియరీ కోర్టులు ఆదేశించవచ్చు సిబిఐ ఎంక్వైరీ. 3, సిబిఐ ఎంక్వైరీ కావాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రాన్ని కోరాల, కేంద్రాన్ని కోరాల. నేను ఆయన కాదు, ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు. You are the part of government. నువ్వు ప్రభుత్వంలో భాగస్వామి, నీ ప్రభుత్వం చేత అడిగిచ్చు. ఎందుకయ్యా సిగ్గు లేకుండా మాట్లాడతావు? అరే నీ వరదాపురం ఈ రోజుకి ఎవడోడు ఆ దొంగ? నువ్వెందుకు, నువ్వు ఒక మంత్రివా? ఈ జిల్లాలో ఒక ఎస్పీ, ఒక కలెక్టరు, ఒక పోలీసు దేనికి? అరే నేను పోయి సత్యాగ్రహం కూర్చుంటే ఈ రోజుకి ఆ గని తవ్వినోడు ఎవడా దొంగ? నీ ఊరి పక్కన, నీ తోడేరు పక్కన ఎవరు పంపించారు ఆ హిజ్రాల్ని, రౌడీల్ని? అక్కడున్న ఒక లారీ, ట్రక్కు, ఒక గోడంలో ఉన్న లైసెన్స్ లేకుండా పేలుడు పదార్థాలు, మనుషులు ప్రాణాలు తీసే పేలుడు పదార్థాలు, ఊళ్ళు ఊళ్ళు పేరిపోయే పదార్థాలు ఎవడోడు? సిగ్గుండబడలే, సిగ్గుండబడలే. ఈరోజు ఆ దొంగల్ని పట్టుకోవచ్చు. నువ్వు ఒక మంత్రివి, నీ ఊరి పక్కన మరుపూరు, నీ ఊరికి ఈ సైడు నైరుతిలో మొగళ్ళూరు, ఆ పక్కన ఇరువూరులో ఇసుక. ఒక్క పొదలకూరు మండలంలో వందల వేల కోట్లు దోచుకొని చంద్రమోహన్ రెడ్డి సిబిఐ అడిగి తెస్తారా? బుర్రండు పడలే. అందుకని వేసేది చేస్తాం, మేం చేసేది చేస్తా. అధికారులను అడిగితే ఏం లాభం అన్నా అంట. అధికారులు కాక అధికారులు గోల్డ్ గిల్లుకుంటా నువ్వు ఇచ్చిన డబ్బులు తీసుకొని, నువ్వు ఇచ్చిన దాంట్లో వాటాలు తీసుకొని దేనికి రెవెన్యూ సంకనాకనా? దేనికాడ ఆడ Mogalluru government land, revenue land, Varadapuram revenue land, Marupuru revenue land, అక్కడ మళ్ళీ ఫారెస్ట్ అని ఉంది. ఫారెస్ట్ రెవెన్యూ, మీ పోలీసులు, మైనింగ్ ఏం చేస్తున్నారు? జీతాలు తీసుకొని మెక్కతుండరా 3 పూట్ల? సిగ్గుండబడలే. కట్టు బట్టలు లేవు గిరిజనులకి ఈ రోజుకి కూటికి సరిగా జరగని వాళ్ళు ఉండారు. నువ్వు మాత్రం మిద్దెల మీద మిద్దెలు కట్టుకొని వందల వేల కోట్లు సంపాదించుకొని రోజు నా మీద నోరు బారేసుకుంటావు, మా తల్లిదండ్రులను తిడతావు, నన్ను తిడతావు, నా పక్కన ఉండేవాడిని తిడతావు. ఇంతకు మించి వేరే పనిలే.
సర్వనాశనం చేసేసావు సర్వేపల్లి, సర్వనాశనం చేసావు. 5 ఏళ్లలో నువ్వు చెప్పేవే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వచ్చిన ఎమ్మెల్యేల కంటే నేను ఉద్ధరించానండి వాళ్ళందరికంటే. కాదు, సర్వేపల్లి చరిత్రలో నువ్వు సర్వనాశనం చేసావు, భ్రష్టు పట్టించావు, వ్యవస్థల్ని నాశనం చేశావు. నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నన్ను తిడతావా? ప్రతిసారి సిగ్గుండబడలే, సిగ్గుండబడలే. ఆ మొగళ్ళూరులో వాడెవడో దొంగల్ని పట్టుకునే దమ్ము ఒక్క పోలీస్కి, ఒక ఎస్పీకి, ఒక కలెక్టర్కి లేదా? అరే వరదాపురంలో మేము చూపిస్తే ఈ రోజుకి ఎవరిని పట్టుకున్నావు? ఎవడోడు? ఎవడ తవ్వినోడు ఎవడు? ఏమన్నా పారతో దువ్వింది అది? మిషన్లు, హిటాచీలు, ప్లస్ డంపర్లు, బ్లాస్టింగ్ మెటీరియల్, పేలుడు పదార్థాలు, ట్రక్కులు. సిగ్గు శరం ఉండాలి. బరి తెగించి పట్టపొగులు నడి రోడ్లో నువ్వు వందల వేల కోట్లు నువ్వు సంపాదించాలా?